నెల్లూరు జనసేన నాయకుల్లో ఎవరిపై వేటు పడబోతోంది? ప్రెస్ మీట్ పెట్టి పార్టీ పరువు రచ్చగీడ్చి సుజయ్ బాబు వర్గం సెల్ఫ్ గోల్ కొట్టుకుందా? అజయ్ కుమార్ మీద చేసిన ఆరోపణలు రుజువు చేయగలిగారా? ఇంతకీ కొత్త అధ్యక్షుడిని నియమించబోతున్నారా? వేమలపాటి అజయ్ కుమార్ పరిస్థితి ఏంటి? ఆయన పర్యవేక్షణలో జిల్లా జనసేన ముందుకు సాగుతుందా లేక సెంట్రల్ కమిటీ నెల్లూరుపై పర్యవేక్షణ చేయబోతుందా? శివశంకర్ ఇరు వర్గాల వాదనలు విన్నారా లేక విచారణ ఏకపక్షంగా సాగిందా? ఇంతకీ అసలైన జన సైనికులనే విచారించారా? విచారణ కోసం సెంట్రల్ కమిటీ పంపిన డెబ్బై మంది పేర్లలో ముప్పై శాతం మందికి పైగా ఇతర పార్టీలకు వెళ్లిపోయిన వారి పేర్లు ఉన్నాయా? రెండు రోజులు నెల్లూరులో తిష్టవేసిన ఎంక్వైరీ చీఫ్ శివశంకర్ ఏం తేల్చాడు? ఇకనైనా కొత్త కమిటీలు వేస్తారా? శివశంకర్ విచారణతో నెల్లూరు జనసేనకు మంచి రోజులు వస్తాయా? Watch on Voice five special focus. నెల్లూరుకి జనసేన పార్టీకి అవినాభావ సంబంధం. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి ముంగమూరి శ్రీధర్ కృష్ణారెడ్డి నెల్లూరు సిటీలో గెలుపొందడం, అదేవిధంగా నెల్లూరు రూరల్లో ఆనం వెంకటరమణారెడ్డి కేవలం రెండు వేల స్వల్ప ఓట్లతో ఓడిపోయి రెండో స్థానంలో నిలిచాడంటే ఇక్కడ అధికులైన కాపుల చేతనో, చిరంజీవి పవన్ కళ్యాణ్ అభిమానుల ప్రభావం కారణంగానో జనసేన పార్టీ ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. జిల్లా రాజకీయాలను ప్రభావితం చేయగల స్థాయి నాయకులు జనసేనలోకి రాకపోవడం వలన, పటిష్టమైన నాయకత్వ లక్షణాలు లేని నాయకుల కారణంగానో తెలియదు కానీ ఆది నుంచి నెల్లూరు జిల్లా జనసేన అంతర్గత కుమ్ములాటలతో, వర్గ పోరుతో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉంది. జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ నెల్లూరు జిల్లాలో పరిస్థితులను చక్కదిద్దేందుకు నాగబాబు స్నేహితుడైన అజయ్ కుమార్ను జిల్లా పార్టీ పర్యవేక్షకులుగా గతంలో నియమించారు. అజయ్ కుమార్ వచ్చిన తర్వాత పాత గొడవలకు పరిష్కారం దొరికిందో లేదో కానీ పార్టీలో అజయ్ కుమారే తలనొప్పిగా మారాడంటూ కొత్త సమస్యలు తలెత్తాయి. పాత కమిటీల్లో నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్న కొంతమందితో కలుపుకొని సుజయ్ బాబు అజయ్ కుమార్ పై తిరుగుబాటు జెండా ఎగరేశాడు. పాత వారికి, మొదటి పార్టీ కోసం కష్టపడిన వారికి సరైన గౌరవం, సముచిత స్థానం లభించట్లేదని ఇటీవల కాలంలో మూకమ్మడిగా జనసైనికులు ప్రెస్ మీట్ పెట్టిన విషయం తెలిసిందే. ఇంటి గుట్టు వీధిన పెడతారా, పార్టీ పరువు ప్రతిష్టలు బజారు కీడుస్తారా అంటూ అధిష్టానం సీరియస్ అయ్యి రెబల్స్ ను సెంట్రల్ ఆఫీస్ కు పిలిపించి అక్షింతలేసి నెల్లూరు జిల్లాలో నెలకొన్న పరిస్థితులపై ఎంఎస్ఎంఈ చైర్మన్ శివశంకర్ ఆధ్వర్యంలో విచారణకు ఆదేశించడం జరిగింది. ఇరు వర్గాలను విజయవాడ హెడ్ ఆఫీస్ పిలిపించుకుని విచారించిన శివశంకర్ రెండవ విడతగా నెల్లూరుకొచ్చి గత రెండు రోజులుగా నగరంలో మినార్వా హోటల్లో మిగిలిన విచారణ చేపట్టారు. సెంట్రల్ పార్టీ ఆఫీస్ నుంచి డెబ్బై మంది పేర్లు, విచారణకు ఇవ్వగా అందులో ఇతర పార్టీలోకి వెళ్లిపోయిన వారి పేర్లు ముప్పై శాతానికి పైగా ఉన్నట్లు సమాచారం. అంటే జనసేన పార్టీ ఎంత అప్డేట్లో ఉందో గమనించాలి. ఇక్కడ నెల్లూరులో ఉన్న నాయకులు పార్టీ అధిష్టానానికి ఎంత మేరకు కరెక్ట్ సమాచారం ఇస్తున్నారో అర్థమవుతుంది. రెండు రోజులు కలిపి మొత్తం మీద వంద మందికి పైగా జన సైనికులను పార్టీ సానుభూతి పరులను శివశంకర్ విచారించినట్లు సమాచారం. ముఖ్యంగా ఈ విచారణలో సుజయ్కి సంబంధించిన వర్గం మొత్తం అజయ్ కుమార్ నాయకత్వాన్ని టార్గెట్ చేసి మాట్లాడినట్టు తెలుస్తోంది. కొత్తూరు చంద్రబాబు నగర్లో రెండు వేల తొమ్మిది నుంచి వివాదంలో ఉండి తర్వాత కోర్టుకెళ్లి ఉన్న అజయ్ కుమార్ కి సంబంధించిన మూడెకరాల తొంభై సెంట్లు భూమిపై శివశంకర్ కు ఫిర్యాదు చేశారట. ఆ స్థలంలో ఉన్న షెడ్డును తీసేయడం వల్ల ముప్పై పేద కుటుంబాలు అన్యాయానికి గురయ్యాయని అజయ్ కుమార్ను టార్గెట్ చేసే ప్రయత్నం చేశారట సుజయ్ వర్గీయులు. అయితే ఇది రెండు వేల తొమ్మిది నుంచి కోర్టులో నడుస్తోందని, అజయ్ కుమార్ కి సంబంధించిన భూమిని కబ్జా చేయబోతే కోర్టు ఉత్తర్వుల మేరకు అడ్డుకోవడం జరిగిందని అజయ్ కుమార్ వర్గీయులు వివరణ ఇచ్చినట్లుగా తెలిసింది. అయితే పార్టీ ఏమని స్పందిస్తుందో శివశంకర్ ఇచ్చే నివేదికపై ఆధారపడి ఉంటుంది. ఇంకో ప్రధాన విషయం, పార్టీ సీనియర్ లీడర్ రవికుమార్ మైపాడులో జరిగిన ఒక పార్టీలో వీర మహిళల గురించి బాగా అసభ్యకరమైన మాటలతో తిట్టి అవమానిస్తున్నాడని మహిళలు పెద్ద స్థాయిలో శివశంకర్కు ఫిర్యాదు చేశారు. అయితే దీనిపై మహిళలు ఏ మేరకు సాక్ష్యాలను అందించారో తెలియాలి. అయితే పార్టీ పెద్దలను కూర్చోబెట్టి చర్చించుకొని పరిష్కరించుకోవాల్సిన ఈ విషయాన్ని కొందరు మహిళలు జనసేన పార్టీ కార్యాలయంపైకి కొందరు బయట మనుషులను తీసుకొచ్చి గొడవ చేశారు అన్న విషయం శివశంకర్ దృష్టిలో రవికుమార్ వర్గీయులు పెట్టారట. ఆది నుంచి జనసేన పార్టీ కోసం కష్టపడుతున్న పాత కమిటీలో వారికి సరైన న్యాయం జరగట్లేదని అజయ్ కుమార్ వచ్చినప్పటి నుంచి ఆత్మకూరు వంటి ప్రాంతాల్లో తన కులం వారైన చదలవాడ హరీష్, మృదుల వంటి వారికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని, పాత వారైన నలిశెట్టి శ్రీధర్ లాంటి నాయకులకు విలువ ఇవ్వట్లేదని, ఇక సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రసాద్ యాదవ్కి మద్దతు పలికి మొదటి నుంచి జనసేన పార్టీని అంటిపెట్టుకున్న బొబ్బేపల్లి సురేష్కు అజయ్ కుమార్ అన్యాయం చేస్తున్నాడని సుజయ్ వర్గీయుల ప్రధాన ఆరోపణ. ఇక అజయ్ కుమార్ వర్గం చేసిన ఆరోపణలు కూడా తీవ్రంగానే ఉన్నాయి. నియోజకవర్గ ఇన్ఛార్జీలమంటూ కొందరు గత ఎన్నికల్లో పార్టీ పేరు చెప్పుకుని ఎమ్మెల్యే అభ్యర్థుల వద్ద డబ్బులు వసూలు చేశారని శివశంకర్కు ఫిర్యాదు చేశారు. అజయ్ కుమార్ నాయకత్వంలో డబ్బులు వసూలు చేయడం వంటి కార్యక్రమాలకు బ్రేకులు పడ్డాయని, మునపటిలా ప్రస్తుతం డబ్బు చేతికి అందకపోవడంతో సుజయ్ బాబు వర్గీయులు పార్టీ పరువు బజారును పెట్టే విధంగా ప్రెస్ మీట్ పెట్టి అజయ్ కుమార్ పై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకొచ్చారట. పార్టీ ఐక్యతను చెడగొట్టి ప్రతిష్టను బజారుకీడ్చే వంటి పనులు సుజయ్ నాయకత్వంలో జరుగుతున్నాయని, అతనిపై తగు చర్యలు తీసుకుంటే తప్ప జిల్లా జనసేన గాడిలో పడదని శివశంకర్కు కొందరు చెప్పినట్లు సమాచారం. ఇక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులకు ఆముడుపోయి వారి చెప్పు చేతుల్లో కొందరు జనసేన నాయకులు ఉన్నారని, ఇటువంటి చర్యలకు ఉద్వాసన పలకాలంటే పాత కమిటీలు రద్దు చేసి కొత్త కమిటీలను వేయాలని అజయ్ బాబు వర్గీయులు విచారణలో చెప్పినట్లు పక్కా సమాచారం. ప్రస్తుతానికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీలో నాయకులపై విచారణ ముగిసింది. వీటన్నిటినీ పక్కన పెడితే జనసేన సెంట్రల్ ఆఫీస్కి చెందిన ప్రెసిడెంట్ టీం ఇప్పటికే నెల్లూరులో జరిగిన అన్ని పరిస్థితులపై క్షుణ్ణంగా అధినేత పవన్ కళ్యాణ్కు ఒక నివేదిక ఇచ్చినట్లు పక్కా సమాచారం. దీన్ని బట్టి జనసేన పార్టీ ప్రక్షాళన నెల్లూరు జిల్లా నుంచి మొదలవుతుందా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. దీన్ని బట్టి నెల్లూరు జిల్లాలో ఎవరి చీటీ చినగబోతుంది? అందరినీ కూడగట్టి పార్టీ ప్రతిష్ట బజారు కీడ్చారన్న నింద ఎదుర్కొంటున్న సుజయ్ బాబుపై వేటు పడుతుందా, లేక కష్టకాలంలో కలిసున్నాడని క్షమించి వదిలేస్తారా? అన్ని సమస్యలకు కారణం ఆయనే అని వేమలపాటి అజయ్ కుమార్పై ఆరోపణలు చేసిన నోర్లు మూతపడతాయా, లేక ఇక మీ సేవలు చాలు, అప్పగించిన పని మాత్రమే చేయండి అంటూ అజయ్ కుమార్ను నెల్లూరు బాధ్యతల నుంచి తప్పిస్తారా? సుజయ్ వర్గం పంతం నెగ్గుతుందా, లేక అజయ్ కుమార్ ఆధ్వర్యంలో కొత్త కమిటీలు వేస్తారా? జోబిచించుకుని ఖర్చు పెడుతున్న నూనె మల్లికార్జున్ యాదవ్ పరిస్థితి ఏంటి? సముచిత స్థానం కల్పిస్తారా? ఇంతకీ బాలినేని శ్రీనివాసరెడ్డికి అత్యంత సన్నిహితుడు చిట్టమూరు ప్రవీణ్ రెడ్డి అలియాస్ క్వాలిటీ ప్రవీణ్ రెడ్డి ఎందుకు మౌనంగా ఉన్నారు? భవిష్యత్తులో ఆయన పాత్ర పార్టీలో ఎలా ఉండబోతుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరకాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సిందే. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకున్నా నెల్లూరు జిల్లా పార్టీ పరిస్థితి గాడిన పడేలా ఉండాలని నిజమైన జనసేన పార్టీ కార్యకర్తలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. This is Vinod Kumar Gadiraju, Voice five editorial head, signing off.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.